Students, welcome to Nag updates. JEE Mains 2025 రాస్తున్న విద్యార్థులందరికీ నా శుభాకాంక్షలు. మీరందరూ కూడా చక్కగా ప్రిపేర్ అయి ఉంటారని భావిస్తున్నాను. మనకు mains first session exams January 22nd నుంచి ప్రారంభం కానున్నాయి. సో 22nd, 23rd, 24th తేదీల్లో జరిగే ఎగ్జామ్స్కు సంబంధించి అడ్మిట్ కార్డులు నిన్న రిలీజ్ అయ్యాయి. మీరందరూ కూడా వాటిని డౌన్లోడ్ చేసుకొని ఉంటారని భావిస్తున్నాను. అదేవిధంగా 28th, 29th, 30 డేట్స్లో జరిగే పరీక్షలకు తర్వాత మనకు అడ్మిట్ కార్డ్స్ అనేటివి వస్తాయి. అదేవిధంగా 30thన బీఆర్క్, బీ ప్లానింగ్ సీట్ల కోసం మనకు పేపర్ 2 అనేది కండక్ట్ చేస్తారు. మిగతా రోజుల్లో అంతా కూడా పేపర్ 1 పరీక్ష మాత్రమే జరుగుతుంది. మనకు ఇండియా లెవెల్లో ఈ ఎగ్జాము మొత్తం 12 లక్షల మంది అప్లై చేసుకున్నారు జేఈ మెయిన్స్కి. మన తెలుగు రాష్ట్రాల నుంచి సుమారు 1.5 లక్షల మంది అటెండ్ అవుతున్నారు. ప్రతిరోజు మార్నింగ్ సెషన్, అదేవిధంగా ఆఫ్టర్నూన్ సెషన్, రెండు షిఫ్టుల్లో ఎగ్జామ్స్ అనేవి జరుగుతాయి. ఇక మనకు ఎగ్జామ్ సెంటర్కి ఏమేమి తీసుకువెళ్ళాలి అంటే, మనము ఎన్టీఏ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసిన అడ్మిట్ కార్డు, అదేవిధంగా మనకు అటెండెన్స్ షీట్ మీద అతికించేందుకు ఒక పాస్పోర్ట్ సైజు ఫోటో, అదేవిధంగా ఆన్లైన్ అప్లై చేసేటప్పుడు మనము ఏదైతే గుర్తింపు కార్డు, ఐడెంటిఫికేషన్ కార్డు మనము అప్లోడ్ చేసామో దాని ఒరిజినల్, అంటే మనకు ఆధార్ కార్డు అప్లోడ్ చేసి ఉంటాము, ఆ ఆధార్ కార్డు ఒరిజినల్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. అదేవిధంగా ball point pen, water bottle, మనకు ట్రాన్స్పరెంట్ వాటర్ బాటిల్ తీసుకొని వెళ్ళాలి. అదేవిధంగా ఏమి తీసుకుపోకూడదు అని చెప్తే, మనకు షూ వేసుకొని వెళ్ళకూడదు. అదేవిధంగా సోల్ పెద్దగా ఉన్న చెప్పులు, హై హీల్స్ సోల్ ఉన్న చెప్పులు వేసుకొని పోకూడదు. అదేవిధంగా మనకు షర్ట్స్కి పెద్ద పెద్ద బటన్స్ ఉంటే మనకు లోపలికి వెళ్ళనివ్వరు. సో పెద్ద పెద్ద గుండీలు ఉన్న షర్ట్స్ వేసుకొని వెళ్ళకండి. వీలైనంత నార్మల్ షర్ట్ అండ్ ప్యాంట్ వేసుకొని వెళ్ళడానికి ట్రై చేయండి. అక్కడ వెళ్ళిన తర్వాత ఇబ్బంది పడితే కష్టం మనకు. సో ఈ పాయింట్స్ చక్కగా గుర్తుంచుకొని మీ మీ సెంటర్స్కి వెళ్ళి మీకు అలాట్ చేసిన సెషన్లో వాళ్ళు చెప్పిన టైంకు అక్కడ కొద్దిగా ముందుగానే మనకు ఎగ్జామ్ సెంటర్కి చేరుకుంటే మనం ఆ సెంటర్కి అలవాటు పడతాము. కొద్దిగా టెన్షన్ ఫ్రీనెస్ అనేది వస్తుంది. అదే మనం ఆత్రంగా వెళ్తే ఆ టెన్షన్లో మనము ఎగ్జామ్ సరిగ్గా రాయలేము. కాబట్టి వీలైనంత తొందరగా వెళ్ళండి. ఒకరోజు ముందుగానే మనము ఆ ఊరికి చేరుకుంటే మంచిది, ఎగ్జామ్ సెంటర్ ఉన్న టౌన్కి. So all the best you. Please like, share and subscribe my channel. Thank you.